హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు వంటకం వచ్చేసి రవ్వ పాయసం. దీని టేస్ట్ అయితే అద్దరిపోయింది, కంపల్సరీగా అయితే ట్రై చేయండి. దీనికోసం అయితే బాండి పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకుని మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకుని చక్కగా రోస్ట్గా వేపుకోవాలి. ఇవి వేగిపోయాక మనం బొంబాయి రవ్వ అయితే తీసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇందులో ఏ విధమైన పచ్చివాసన లేకుండా మనం చక్కగా అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలి. ఈ విధంగా రవ్వ ఏగిపోయాక మనం పాలు అయితే పోసేసుకోవాలి. రవ్వ ఉడికిదాకా మనం స్లిమ్లో ఉడకబెట్టుకుని ఈసారి అయితే 2 ఇలాచీ అయితే వేసుకున్నాను నేను. ఇలాచీ పౌడర్ అయినా పర్లేదు, ఇలాచీ అయినా పర్లేదు. రుచికి సరిపడినంత షుగర్ అయితే వేసుకుని చక్కగా అయితే కలిగి పెట్టేసుకుందాం, ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు. ఈ విధంగా 2 నిమిషాలు మరిగిస్తే మన రవ్వ పాయసం అయితే రెడీయే. ఇది చాలా ఫాస్ట్గా ఈజీగా రెడీ అయిపోతుంది. కాకపోతే రవ్వ తక్కువ మోతాదులో వేసుకుని పాలు క్వాంటిటీ అయితే ఎక్కువగా తీసుకోండి, ఎందుకంటే రవ్వ చిక్కబడిపోతుంది కదా. దీని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కంపల్సరీగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు.